ఆగన్నా ఆగన్నా ఆగన్నా. Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మేము ముందుకు రావడం జరుగుతుందండి. కోడూరుపాడు గ్రామం, నెల్లూరు జిల్లా అండి. ఈరోజు సీనియర్ విభాగం ప్రదర్శన జరుగుతుంది. అన్ని జతల వీడియోలు కూడా పోస్ట్ చేశాను. ఈ జత ఇప్పుడే వాకింగ్ పోయొచ్చాయండి, అందుకోసం వీడియో చేస్తున్నాను. ఫ్రెండ్స్, ముందుగా ఈ గిత్త పేరు అయితే అండి జూనియర్ గాండీవా అండి. ఎస్ఎస్ఆర్ bulls సుంకి సురేందర్ రెడ్డి గారు, గౌరవ అడిషనల్ ఎస్పీ గారు, హుజూర్నగర్ గ్రామం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి సీనియర్ విభాగం గిత్తండి. ఒక్క నిమిషం ఆపన్న, ఒక్క నిమిషం. చూశారు కదండి జూనియర్ గాండీవా. వీరనరసింహారెడ్డిని చూద్దాం. వీరనరసింహారెడ్డి అండి, బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెదకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి సీనియర్ విభాగం గిత్తండి. ఓకే అన్న.
రాడ్డుకాయి రాళ్ళకాయి పైపు ఉంది చూడు, రాళ్ళకండి.
చూసారు కదా, Thank you అండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.
రాడ్లు రాడ్లు ఉన్నాయి చూడు.
Thank you అండి.